నాతో పాటు సువార్తకు వచ్చేటప్పుడు కొంతమంది తమ్ముళ్ళు ఉన్నారు కదా, అయ్యా కరపత్రిక తీసుకుని ఆ పొయ్యే అక్కకి కాస్త ఇయ్యయ్యా, లేకపోతే ఆ పొయ్యే ఆ చెల్లికి కాస్త ఇయ్యయ్యా, పొయ్యే ఆ అన్నకి, లేకపోతే పొయ్యే ఆ బాబాయ్కో ఆ తాతకో కరపత్రిక ఇయ్యి అంటే, అమ్మ కాలిడి దాపు ఒకటి పెట్టుకో, కాలిడి పెట్టకు బలిపీఠంకి వెళ్ళి. చూడండి, అయ్యా కరపత్రిక ఇయ్యరా అంటే వాడికి సిగ్గు, వాడికి నామోష, వామ్మో కరపత్రిక ఇస్తే ఏమనుకుంటారో. అరే బైబిల్ నువ్వు వచ్చే సువార్త కదరా, బైబిల్ పట్టుకుని నడువురా అంటే బైబిల్ నేను పట్టుకోను, వచ్చి ఇదిగా స్టైల్గా ఉంటుంది. నువ్వు దేవుని సేవ చేయటానికి వచ్చి స్టైల్గా ఉండటానికా, నీ ఆహాభావాలు దేవునికి చూపించటానికా? దేవుని పరిచర్యలో పాలిభాగస్తులకు వచ్చారయ్యా, కరపత్రికలు ఏంట్రా నాయన, సిగ్గుపడొద్దు భయపడొద్దు అంటే పోను మా వల్ల కాదని చెప్పేసి పారిపోయి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అరే మేము వాక్యం చెబుతుంటాం, మైకు పట్టుకోరంటే మైకు నేను పట్టుకోవాలా, చొక్కా ఏమైపోద్ది అని సిగ్గుపడి బయటకు వచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు. తట్టండ్రా బాబు దేవుని సన్నిధిని అంటే తట్టరు. కొన్నిసార్లు ఇళ్ళలో పోయి కరపత్రికలు ఏమంటే ఇరు, సిగ్గు, నావశ. నా ప్రియమైన ఎలాంటి వారు పరలోక రాజ్యానికి వెళ్తారా? దేవుని వాక్యం తెలియచేస్తుంది, క్రైస్తవుడు అయినందుకు నువ్వేం పడకూడదు చెప్పండి? క్రైస్తవుడైనందుకు నువ్వు సిగ్గుపడకూడదు. ఈ బైబిల్ దొరికినందుకు ఈ బైబిల్ నెత్తిని పట్టుకొని నువ్వు మొయ్యాలి, బైబిల్ నెత్తిని పెట్టుకొని నువ్వు మొయ్యాలి. అది దేవునికి ఇచ్చిన భాగ్యం. బైబిల్ నువ్వు గుండెలకు కత్తుకోవాలి, బైబిల్ నువ్వు పట్టుకొని నడవాలి డిగ్నిటీగా. ఈ లోకంలో నీకు ఆస్తి, ఈ లోకంలో నీకు అధికారము ఏదైనా ఉందంటే బైబిల్ మాత్రమే ప్రభు పేట తెలియచేస్తున్నాను. హల్లెలూయా. ఒక కలెక్టర్ గారికి ఎంత హోదా ఉందో, ఒక ముఖ్యమంత్రికి ఎంత హోదా ఉందో, వాళ్ళందరికీ మించిన హోదా బైబిలే. హల్లెలూయా. ఈ గ్రంథాన్ని మనం తట్టాలి, ప్రతిరోజు తట్టాలి, ప్రతిరోజు తెరవాలి, ప్రతిరోజు బైబిల్ చదవాలి. ఇక్కడ ఈ మాట ఏం చెబుతున్నట్టే, తట్టుడి మీకు, తట్టుడి మీకు వాగ్దానాలన్నీ ఎన్ని ఏరి ఏరి తీసినా చూడండి ప్రేమైన వల్ల, మనం దేవుని వాక్యాన్ని తట్టకపోతే మనకు ఎలాంటి ఉపయోగము? ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో తట్టుడి. ఎవరి కోసం నువ్వు తట్టాలి అమ్మా? ఎవరి కోసం నువ్వు తట్టాలి? నేను ఈ మాట చెప్పి ముగిస్తున్నాను. ఎవరి కోసం నువ్వు తట్టాలి? ఎందుకు మనం తట్టాలి? చూడండి ఆ మాటను మనం చూద్దాం. ఎందుకు మనం తట్టాలో బైబిల్ గ్రంథంలో తెలియజేస్తుంది. లూకా సువార్త పదకొండవ అధ్యాయం, లూకా సువార్త పదకొండవ అధ్యాయము. దేవుడు మనకు నేర్పించే మాట, ఎందుకు ఇక్కడ తట్టమంటున్నాడో ఒక మాటను మనం నేర్చుకుందాం. పదకొండవ అధ్యాయము ఐదు నుంచి కొన్ని మాటలు మనం చూస్తే దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఇక్కడ ఒక స్నేహితుడికి మరొక స్నేహితుడు ఉన్నాడంట. అయ్యా వినండి కొంచెం. ముగ్గురు స్నేహితులు ఉన్నారు ఇక్కడ. ముగ్గురు స్నేహితులు. ముగ్గురు స్నేహితుల్లో ఒక స్నేహితుడి దగ్గరికి రాత్రి వేళ ఒక వ్యక్తి వచ్చాడు. ఆ వ్యక్తి వచ్చినప్పుడు ఆ వ్యక్తి దగ్గర ఏమి లేదంటే అన్నం లేదు, నీళ్లు లేవు, పెట్టడానికి ఆహారం లేదు. పెట్టడానికి ఆహారం లేనప్పుడు ఆ స్నేహితుడు ఏం చేశాడంటే ఆ ఊర్లో ఉన్న మరొక స్నేహితుడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఏం చేస్తూ రాత్రి వేళ అంటున్నాడు, అయ్యా దయచేసి నా దగ్గరికి ఒక స్నేహితుడు వచ్చాడు, అతనికి ఆహారం పెట్టుటకు నా దగ్గర ఏమీ.
నా దగ్గర ఏమీ అతనికి పెట్టుటకు నా దగ్గర ఏమీ లేదయ్యా, దయచేసి నాకు బదులు మూడు రొట్టెలు. ఎన్ని రొట్టెలు ఇమ్మన్నాడు చెప్పండి? చూడండి ఆ మాట ఉంది, చదువుదా మాట. ఐదో వచనం. మరియు ఆయన వారితో ఇట్లనెను, మీలో ఎవనికైనను ఒక స్నేహితుడుండగా అతడు అర్ధరాత్రి వేళ ఆ స్నేహితుని యొద్దకు వెళ్ళి, స్నేహితుడా నాకు మూడు రొట్టెలు బదులిమ్ము. ఏమంటున్నాడు చెప్పండి ఇక్కడ? స్పష్టంగా ముచ్చటంగా మూడు రొట్టెలు అడుగుతున్నాడు. నాయనా నా స్నేహితుడి దగ్గర పెట్టడానికి నాకేం లేదు అంటే సిగ్గు లేకుండా మొహాటం లేకుండా అడుగుతున్నాడు, నా దగ్గర ఏమీ. ఈరోజు కొంతమంది బీరువాలో దాచుకొని, కొంత జేబులో దాచుకొని, నా దగ్గర యాభై రూపాయలు తప్ప ఇంక మరి ఏం లేవు, నా దగ్గర ఇరవై రూపాయలు తప్ప ఏమీ లేవు. ఎంతమంది లేరు ఇట్లా అబద్ధాలు ఆడేవాళ్ళు? ఎంతమంది లేరు ఇలా మోసం చేసేవారు? బీరువాలో డబ్బులు ఉంటాయి, జేబులో డబ్బులు ఉంటాయి, భర్తకు తెలుసు డబ్బులు ఏడుంటాయో, భార్యకు తెలుసు డబ్బులు ఎక్కడ ఉంటాయో. కానీ వచ్చిన తల్లిదండ్రులు చూసి మా దగ్గర ఏమి లేవు అమ్మా, ఇంతే ఉన్నా, మేమే అప్పులు పాలున్నాం అంటారు. అబద్ధాలు ఆడతారు. ఇది దేవునికి నచ్చదు, ఇది దేవుడు మెచ్చడు. దేవుడు అంటున్నాడు, ఆ యొక్క స్నేహితుడు అంటున్నాడు, నా కాడ మూడు రొట్టెలు కూడా లేవు నాయన పెట్టడానికి, దయచేసి మూడు రొట్టెలు అంటే వాడంటాడు, నేను నిద్రపోతున్నా, నా పిల్లలు నా పక్కన సిరి ఒక్కన పక్కన పండుకున్నారు, దయచేసి నన్ను తొందర పెట్టవద్దు, నన్ను లేచి ఇయ్యమనవద్దు, దయచేసి నేను ఇవ్వలేను అంటుంటే అతడు దేవుని వాక్యం తెలియచేస్తుంది. ఏమంటున్నాడు చూడండి, దేవుని వాక్యం తెలియచేస్తుంది. ఎనిమిదో వచనం చదువుతున్నాం. అతడు తన స్నేహితుడైనందున లేచి ఇయ్యకపోయినను అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలన లేచి అతనికి కావలసినని ఇచ్చునని మీతో. హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నాడు చెప్పండి? సిగ్గుమాలి తడుతున్నారంట. ఈ మాట ఒక మాట నేను ఆశపడుతూ చెబుతున్నా, ధైర్యంగా చెబుతున్నా. సిగ్గుపడి ఏం చేస్తున్నాడంట? అడుగుతున్నాడు. ఈరోజు నాకు అవసరం లేని పనులు నేను చేస్తున్నాను. దేనికోసం తెలుసా? దేవుని సంతోష పెట్టడానికి. హల్లెలూయా. కరపత్రిక తీసుకుంటా ఒక్కొక్కడు నోటుకు వచ్చినట్టు తిడతాడు. వాక్యం చెబుతుంటే రోడ్డు మీదకి వచ్చి నోటుకొచ్చిన బూతులు తిడుతూ ఉంటాడు. కానీ సిగ్గుపడినా కానీ నా దేవుడు నేను మహింపరుస్తున్నాను. హల్లెలూయా. నేను సిగ్గుపడేవాడినైతే నేను క్రైస్తవుని, నేను సిగ్గుపడేవాడినైతే క్రైస్తవుని కాదు. దేవుని వాక్యం తెలియచేస్తుంది, మాటి మాటికి అడుగుట వలన అతడు అడిగినవన్నీ అతనికి ఏం చేస్తాడంట? దేవుడు అనుగ్రహిస్తాడు. ఈరోజు క్రైస్తవుడు అని నువ్వు సిగ్గుపడితే, క్రైస్తవురాలు అని నువ్వు సిగ్గుపడితే, మోకరించి ప్రార్థన చేయడానికి నువ్వు సిగ్గుపడితే, దేవుని సన్నిధిలో మోకరించి అడగటానికి నువ్వు సిగ్గుపడితే, నువ్వు దేవుని సన్నిధిలో ఎదగటానికి సిగ్గుపడితే, దేవుని సన్నిధిలో తట్టడానికి నువ్వు సిగ్గుపడితే, దేవుడు అంటాడు, దేవుని దూతల ఎదుట పరిశుద్ధుల ఎదుట నువ్వెవరవో ఎరగవని ముఖం మీద నేను చెప్పేస్తానంటున్నాడు.
ఎవరైతే మనం కావాలని, ఏ దేవుడైతే కావాలని, పరలోకం కావాలని ప్రతి ఆదివారం వచ్చి ఉపవాస ప్రార్థనకు వచ్చి విజ్ఞాపన కూడికొచ్చి ఇలాంటి పండగలకు వచ్చి దేవుని ఆరాధిస్తున్నావో ఆ దేవుడే మొహాన నువ్వు ఎవరవో నేను ఎరగను పో అంటే మనం ఎంత సిగ్గుపడాలో చెప్పండి. మనల్ని కార్డిచ్చి పిలిచిన వాడు ఇంటికి వచ్చి పెళ్లికి రమ్మన్నవాడు నువ్వెవడో నాకు తెలియదు పో అంటే మనం ఎంత సిగ్గుపడాలో చెప్పండి. నా ప్రియమైన వాళ్ళ దేవుడు అంటున్నాడు, మాటి మాటికి అడుగుట వలన, సిగ్గుమాలి అడుగుట వలన మీకు కావలసినవన్నీ దేవుడు మీకు. ఈరోజు నా ప్రియమైన వాళ్ళరా, అడగాలి. ఎవరి కోసం అడగాలి? ఎవరి కోసం అడగాలి? ఒకటి మన కోసం అడగాలి. ఎవరి కోసం వెతకాలి? మన కోసం అడగాలి. ఇప్పుడు తట్టాలి. ఎవరి కోసం తట్టాలో తెలుసా? మన తల్లిదండ్రులు రక్షణ పొందాలని, మన అన్నదమ్ములు రక్షణ పొందాలని, మన ఇరుగు పొరుగు వారు రక్షణ పొందాలని, మన దేశములో మహారక్షణ కలగాలని మనం దేవుని ఏం చేయాలంట? తడుతూనే ఉండాలి. హల్లెలూయా. నా భర్త ఇంకా రక్షణ పొందలేదయా, నా భర్త ఇంకా మారు మనసు పొందలేదయా, నా భర్త ఇంకా బాప్తీసం తీసుకోలేదయా, చనిపోతే పాపంలోకి వెళ్తాడేమయ్యా, నా కొడుకు ఇంకా రక్షణ పొందలేదయ్యా, బాప్తీసం తీసుకోలేదయ్యా, నా కొడుకు చనిపోతే నరకానికి వెళ్తాడేమని ప్రతిరోజు దేవుని తట్టాలి. వాడు రక్షణ పొంది మారు మనసు పొంది బాప్తీసం తీసుకునే దాకా, దేవుని రాజ్యములో దేవుని కుమారుడు కుమార్తె అయ్యే దాకా దేవుని సన్నిధిలో మనం ఏం చేయాలి? అడగాలి. బిడ్డలైతే పిల్లల కోసం మనం అడగాలి, అక్కా చెల్లెలైతే అక్కా చెల్లెల కోసం అడగాలి. మన ఇరుగు పొరుగు వారు ఎంతో మంది ఉన్నారు ఇంకా రక్షణ పొందకుండా, మారు మనసు పొందకుండా, వారి కోసము దేవుని సన్నిధిలో మనం సిగ్గుపడకుండా ఏం చేయాలంట? తట్టాలి. హల్లెలూయా. నీ ఉద్యోగం ఏంటంటే సిగ్గుపడకుండా పనిచేయటమే. నీ ఉద్యోగం ఏంటంటే నీ మొహం మీద ఉమ్మ వేస్తారు. నీ ఉద్యోగం ఏంటంటే నీ మొహం మీద పేడ నీళ్లు చల్లుతారు. నీ ఉద్యోగం ఏంటంటే నీ మొహం మీద గుడ్డులు చల్లుతారు. నీ మొహం మీద ఏంటంటే రెండు చెంపలకేసి సరుతారు. అయినా నువ్వు సిగ్గుపడకుండా నీ జాబు చేయాలి. ఇదే నీ జాబు. హల్లెలూయా. తట్టుట అంటే అదే, కొట్టేవాడి కోసం ప్రార్థన చేయటం, తిట్టేవాడి కోసం ప్రార్థన చేయటం, హింసించేవాడి కోసం ప్రార్థన చేయటం, రాళ్ళేసేవాడి కోసం ప్రార్థన చేయటం. ఎందుకు తెలుసా? వాడు మారు మనసు పొందాలని. హల్లెలూయా. కొట్టటానికి ఆవేశం ఉంది, కొట్టటానికి బలం ఉంది, పోట్లాడటానికి ధైర్యం ఉంది, కానీ వాడిని కొట్టటానికి ఏం లేదు చెప్పు, మనస్సు లేదు. ఎందుకు తెలుసా? నా దేవుడు చెప్పాడు, లోకము నన్ను హింసించింది కాబట్టి మిమ్మల్ని కూడా ఏం చేస్తుంది? హింసిస్తుంది. లోకం మిమ్మల్ని ఏం చేస్తుంది చెప్పండి? హింసిస్తుంది. అయినా మీరు ధైర్యముగా ఉండండి, నేను మీకు తోడుగా ఉన్నాను. హల్లెలూయా. ఇతరుల రక్షణ కొరకు, మారు మనసు కొరకు, పాప క్షమాపణ కొరకు మనం ప్రార్థన చేసినప్పుడు, దేవుని తట్టినప్పుడు, మరలా చెబుతున్నాను, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గతించిపోయింది. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నీ మనసుని ఇవ్వకుండా, ఒక మనిషిని నువ్వు మార్చకుండా నువ్వు క్రైస్తవుడివే కావండి.
నీ మనస్సు మారాలి, నువ్వు రక్షణ పొందాలి, బాప్తిసం తీసుకోవాలి. అలాగే నువ్వు ఎరిగిన ప్రభుని మరొకరికి తెలియచేసి మరొక వ్యక్తిని దేవుని దగ్గరకు నువ్వు నడిపించాలి. అప్పుడే దేవుడు నిన్ను బట్టి, నీ విశ్వాసాన్ని బట్టి, నీ ప్రార్థన బట్టి దేవుడు సంతోషిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాటలు నేను చెప్పి ముగిస్తున్నాను. నువ్వు ఒక మారు మనసు పొంది, రక్షణ పొంది, బాప్తిసం తీసుకొని మరొక వ్యక్తిని, దేవుని ఎరగని వ్యక్తిని దేవుని సన్నిధికి నువ్వు నడిపిస్తే పరలోకములో పరలోకములో ఏముంది చెప్పండి? సంతోషం. ఒక పాపి మారితే పరలోకంలో ఏముంటుంది చెప్పండి? సంతోషం. కాబట్టి ఇతరుల కొరకు మనం సిగ్గుపడక దేవుని ఏం చేయాలంట? తట్టాలి. ఏం చేయాలి చెప్పండి? తట్టాలి. తట్టుతూనే ఉండాలి. ఒక ఆత్మనైనా రక్షించాలి, ఒక ఇద్దరినైనా రక్షించాలి, ఒక నలుగురినైనా దేవుని మందిరానికి నడిపించాలి. నా వల్ల నాలుగు ఆత్మలు పరలోక రాజ్యానికి చేరాలని, నశించిపోకండి చెప్పేసి దేవుని సన్నిధిలో దేవుని తలుపు ఎప్పుడు కూడా మనం తడుతూనే ఉండాలి. ప్రభువా నన్ను వాడుకో, నన్ను వాడుకో, నన్ను వాడుకో, నా ద్వారా నలుగురిని రక్షించు ప్రభువా, నా ద్వారా నా సంఘాన్ని కట్టు ప్రభువా, నా ద్వారా నా మందిరాన్ని కట్టు ప్రభువా, నా ద్వారా నా కుటుంబాన్ని కట్టు ప్రభువా అని దేవుని సన్నిధిలో మొహమాట పడకుండా, సిగ్గుపడకుండా, నావాస పడకుండా మనం ఏం చేయాలంటే దేవుణ్ణి తట్టాలి. హల్లెలూయా. తట్టిన వారికే పరలోకము, తట్టిన వారికే బహుమానము. తట్టని వారికి పరలోకం లేదు, తట్టని వారికి బహుమానము లేదు. ఎందుకంటే మారు మనసు పొందనివాడు మరొక వ్యక్తిని మారు మనసు పొందమని ఎలా చెబుతాడు? రక్షణ పొందినవాడు మరొకరు ఎలా రక్షణ పొందమంటాడు? పరలోకానికి చేరని వాడు మరొకరు ఎలా పరలోక రాజ్యానికి తీసుకెళ్తాడు? కాబట్టి ఈ యొక్క సమయంలో మూడు విషయాలు చెప్పాను. ఒకటి అడగాలి, రెండోది వెతకాలి, మూడోది తట్టాలి. మూడోది చాలా ఇంపార్టెంట్. మూడోది ఎవరైతే చేస్తారో వారు దేవుని సంతోషపరుస్తారు. హల్లెలూయా. మూడోది ఎవరైతే చేస్తారో వారు దేవునికి ఇష్టలుగా ఉంటారు. అందుకని దేవుని వాక్యం తెలియజేస్తుంది, ఒకని ప్రవర్తన ఒకని ప్రవర్తన ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు వాని శత్రులు సహితం యెహోవా మిత్రులుగా చేయను. హల్లెలూయా. ఒకని ప్రవర్తన, ఒకని విశ్వాసము, ఒకని ఆత్మీయత బాగున్నప్పుడు వాని శత్రులు సహితము దేవుడు వాడికి ఏం చేస్తాడంటే మిత్రులుగా చేస్తాడు. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి అందరినీ దేవుడు మిత్రులుగా చేయును గాక. హల్లెలూయా. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మనం ఒకళ్ళన్న రక్షణలో తీసుకొచ్చి దేవుని సన్నిధికి మనం నడిపించాలని ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నమ్మదగిన తండ్రి, స్తుతులకు పాత్రుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నావు నాయన. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో అడుగుడి మీకు ఇయ్యబడును, ఎదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడునని తండ్రి, హృదయ భారముతో, హృదయ వేదనతో తండ్రి ఆనాడు శిష్యులకు అనేకమైన జన సమూహమునకు మీరు తెలియచేశారు ప్రభువా.
ఈరోజు మందిరానికి వస్తున్నారు కానీ అడగట్లేదు నాయన, మందిరానికి వస్తున్నారు కానీ ఎతకట్లేదు నాయన, మందిరానికి వస్తున్నా గారు తడట్లేదు నాయన. అయా నీ బిడ్డల జ్ఞాపకం చేసుకోండి. అయా సరైన మనస్సు లేదు ప్రభువా, సరైన హృదయం లేదు తండ్రి. మోకరించి ప్రార్థన చేయటానికి, అయా మోకరించి స్తుతించటానికి, మోకరించి బైబిల్ చదవటానికి, అయా నీపై ఆధారపడటానికి ప్రభువా ఇదిగో ఆసక్తి లేని వారు ఉన్నారు ప్రభువా. అయా నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ఏమి తిందుమా ఏమి త్రాగుదుమా అని ధరించుకోవటం కోసమే చింత కలిగి ఉన్నారు కానీ అయా నీ పట్ల చింత కలిగిన వారు లేరు నాయన. ఈ సంఘాన్ని, సంఘ బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. మేము సిగ్గుపడక మాటి మాటికి ప్రభువా నిన్ను తట్టే భాగ్యం దయచే ప్రభువా, విసుకుక ప్రార్థించే భాగ్యం దయచే ప్రభువా, శోధంలో పడిపోకుండా మెలకువగుండి ప్రార్థించడానికి సహాయం చేయ ప్రభువా. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అంతా ప్రభువా నీ దయా కిరీటం మాపై ఉంచులాగున సహాయం చేయి. మా పరిచర్యను ఆశీర్వదించు అయా, మా సంఘమును ఆశీర్వదించు, మా సరిహద్దులను విశాలపరచు. మేము ఏదైతే పొందాలని ఆశపడుతున్నామో, ఏదైతే పోగొట్టుకొని నిరాశలో నిస్పృహలో ఉన్నామో ప్రభువా, అది మాకు దొరుకులాగున కృప చూపు. నీ చల్లని రెక్కల నీడలో భద్రపరచు ప్రభువా. ఇత్తబడ్డ ఈ వాక్యాన్ని అయా ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింప చేయండి. ఎన్న ప్రతి హృదయాన్ని మీరు దీవించి ఆశీర్వదిస్తారని నజరేయుడైన యేసు నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. మంచిది, ఒక చిన్న పాట పాడుకుంటూ కానుక సమర్పణ.